ముంజా ఫోన్ చేస్తుంది.
ఏంటో కనుక్కో.
ఏయ్, సంగీత్ టైం అవుతుంది, త్వరగా రండి. హాయ్ హాయ్. వాళ్ళే నా బెస్ట్ ఫ్రెండ్స్, నలుగురు వస్తారని చెప్పాను కదా. అదిగోండి వాళ్ళు వచ్చేసారు. ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చోండి, నేను వచ్చేస్తాను.
ఓకే. చూసావా దీని ముంజేషాలు? ఎవడో లబ్డేగడు దొరికాడు, పెళ్లి చేసుకుంటోంది.
ఏంటి ఇంత డ్రైగా ఉంది? ఒక్క బీర్తో కూడా తడిచినట్టు లేదు.
చాలా ఎక్స్పెక్ట్ చేసాం.
అట్లీస్ట్ డీజే అయినా ఉందా?
ఉంది. అదిగో.
అసలు గోవాలో సంగీత్ అంటే ఎలా ఉండాలి?
ఇలా అస్సలు ఉండకూడదు.
అసలు ఇది అరేంజ్ చేసిన లఫ్టా గాడెవడు?
నేనే. మేఘనాకు కాబోయే మామగారిని నేనే. Goa is my home town. అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది.
గోవా కాబట్టే వచ్చాం. అదే తిరుపతో శ్రీశైలం అనుకో, అటుపక్క చూసేవాళ్ళం కూడా కాదు.
మేఘనా అంటే ఎవరనుకుంటున్నారు? మా ఇంటి మహాలక్ష్మి, మా పాలిటి ధనలక్ష్మి, మా వంశానికి వరలక్ష్మి, మా వాడికి భాగ్యలక్ష్మి, మా అందరికీ ధైర్యలక్ష్మి.
ఎక్కడికి? వాడిని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా ఉన్నాడు.
ఏ,
ఏంటిది? ఒక మందు లేదు, ముచ్చట లేదు, మ్యూజిక్ లేదు. ఆణ్ణి చూడు, ఇది ఎంటర్టైన్మెంట్ మనకి. వాడేమో
అయ్యో, నీ దన్నం.
వాయిస్తున్నాడు అంటున్నానే. హైదరాబాద్లో గల్లీ బార్ అయినా కూడా మస్త్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఈ గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి?
ఒసే, ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ ఎలా ఉంది?
ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా?
గోవా అంటే ఏంటి?
డే అయితే బీచ్లో, నైట్ అయితే పబ్.
ఎవడ్రా రే?
రే హౌలే.
నీ అబ్బా.
రే మనల్ని బయటికి నెట్టేసింది ఎవరే? I want go back.
Bar tender మీద క్రాకేసావు,
అవునా?
అందుకే గెంటేశాడు.
అప్పుడు అప్పుడు వారి మోహన్ చూడాలి, ఫ్లష్ చేయని కమ్మలాగా.
One more peg.
No no
ఒక నిమిషమే.
నో.
ఓ వెళ్ళు, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చెయ్యి.
ఎక్కడికే?
No time, no limits.
కాదు, నువ్వు మొన్నటి దాకా పప్పులా ఉన్నావు, ఈరోజు తెగ రెచ్చిపోతున్నావు.
నువ్వు లాస్ట్ పెగ్లో ఏదో కలిపిచ్చేసావు, అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది. I want more and more and more.
బుజ్జి కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు. మనం ఇంటికెళ్ళి బొజ్జుదాం పద.
అరే నాకు ఇంట్లో ఉన్న మొగుడు కాదు కావాల్సింది,
మరి
అంతకు మించి.
అంతకు మించి అంటే
అంటే
గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు, అలారమే అవసరం లేని అసాధ్యుడు, శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి.
దేనికి?
గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి. దేనికేంటి? దానికే.
ఏం మాట్లాడుతున్నావే?
అమ్మా
తెలుగు తెలుగులో నాకొకడు కావాలని అడుగుతున్నాను.
అమ్మా
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Kartikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream. Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.